వందనాలు. పోయిన నెలంతా నా భర్తకి ఏం బాగలేదు. అసలు కడుపు వాపు, కాళ్ళ వాపులతో చాలా బాధపడ్డాడు. నాకైతే అసలు నమ్మకమే లేదు నా భర్త నా చేతికి వస్తాడో రాడో అని చాలా ఏడ్చాను. అనుకోని రీతిగా మా ఇంటి దగ్గరికి అన్నగారు అక్కగారు వచ్చి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినాక చాలా బాగున్నాడు. ఇప్పుడు దేవుని దయ వలన నా భర్త చాలా బాగున్నాడు. అందుకు అక్కగారికి అన్నగారికి గురుని నేను.
ఏమైందమ్మా? ఏమైందో చెప్పండి. ఏం స్ట్రెస్ జరిగిందో చెప్పండి.
కడుపు ఎక్కువ వాపు ఉంది, కాళ్ళ వాపులు చాలా ఎక్కువ ఉన్నాయి. అసలు నడచలేకపోయినాడు, అసలు కూర్చోలేకపోయినాడు, అసలు ఎక్కడికి రాననేవాడు. అట్లాంటి వాడు దేవుని దయ వలన చాలా బాగున్నాడు. ఎన్ని హాస్పిటళ్ళు తిప్పినా మేము చేర్పించుకోము, మేము చేర్పించుకోమన్నారు. లాస్ట్కు హైదరాబాదు అంతా, అనంతపురం అంతా తిప్పాను, కానీ ఎక్కడ నా భర్తను చేర్పించుకోలేదు. అప్పుడు నేను చాలా బాధపడినాను. దేవుడా, నీ చిత్తం అయితే నా భర్తను స్వస్థత పరచమయ్యా అని కన్నీటితో ప్రార్థన చేసుకున్నాను. చిన్న పిల్లలతో సహా నేను ప్రార్థన చేయించాను. ఇంకా లాస్ట్కు అన్నవారు అక్కగారు వచ్చినాక నా భర్తకు ప్రేయర్ చేసినాక ఇక్కడ శాంతిరామ్ దగ్గర ట్రీట్మెంట్ చూపిస్తే అక్కడ వాళ్ళు అందరూ చేరి నా భర్తకు నీరుంది తీస్తే బాగుంటుంది అన్నారు. సరే, దేవుని దయ వలన నా భర్త బాగుంటే నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. పోయిన వారం చెప్పాలనుకున్నా, కానీ లేటుగా వచ్చినాను, నేను చెప్పలేకపోయినాను. అందుకు నన్ను క్షమించాలి. ఈ వారంలో చెప్పాలనుకోలేదు, కానీ ఇప్పుడు చెప్పాలని నా హృదయం ఎంతగానో బాధపడి చెప్పాలి చెప్పాలి అనుకుని చెప్తున్నాను. నాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు అక్కకు అన్నకు వందనాలు తెలుపుతున్నాను.
అందరూ.